రీసెంట్ గా యాగంటి పెయింటింగ్ వేయడం జరిగింది.
సో మనకు మన బనగానపల్లి దగ్గరలో ఉన్న యాగంటి పెయింట్ కూడా వేసారంట.
ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే మహాగణపతి ఉత్సవాలు అనేటువంటి బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిదవ శతకంలో మరి ఆంగ్లేయులని ఆ, తరిమికొట్టాలనేటువంటి సద్ ఒక మహా సంకల్పంతో మొదలుపెట్టినటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం.
ఎప్పుడు వస్తాం నాయన ఖైరతాబాద్?
ఎప్పుడు వస్తున్నారా?
ఇష్టమా? ఎప్పుడు వస్తాం?
డీజేలు పెట్టుకుంటే అది భక్తి భావం కాదు, ఏదో వాడు వే- వే- వేలం వెర్రిగా తయారై
అంటే బడా గణేష్ కాబట్టి మేము ఇక్కడికి వచ్చి దర్శనం
లడ్డు ప్రసాదము వాళ్ళ వాళ్ళ పొలాలు అవి ఉంటే వాళ్ళ దగ్గర ఆ పొ- పొలాలు చల్లిన తర్వాత వాళ్ళకు బాగా లాభదాయకం అవుతుంది. గట్టి నమ్మకంతో వాళ్ళంతా ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారండి.
భక్తి భావం తగ్గిపోతుంది, ఫోటోలు పెట్టిపోతుంది. మీరే చూస్తున్నారు ఇక్కడ.
ఒక జతగా చేర్చి అన్ని వర్ణాల వారిని జాతి కుల మత భేదాలు లేకుండా అన్ని వర్ణాల వారిని ఏకదాటిపై తీసుకొని వచ్చి మన సంఘటనా శక్తిని సనాతన ధర్మాన్ని పటిష్టం చేయడానికి తీస్- తీసుకున్నట్టు ఉత్కృష్టమైనటువంటి ఒక దివ్యమైనటువంటి ఆ, మంచి ఉద్దేశ ఉద్దేశంతో కూడినటువంటి ఉత్సవాలు ఇవి.
సో ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు మనం వచ్చేసి ఖైరతాబాద్ గణేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి మన ఆ, తెలంగాణలోనే చాలా పొడవైనటువంటి గణేశుని విగ్రహం అన్నమాట. సో ఇది గత డెబ్బై సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఇక్కడ ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. ఆ ఇక్కడ ఒక్క అడుగుతో స్టార్ట్ చేశారు, ఒక ఫీట్ తో స్టార్ట్ చేసి ఇప్పుడు మొత్తం కూడా డెబ్బై అడుగుల హైట్ కి అయితే వెళ్ళింది అనమాట ఈ యొక్క విగ్రహం పూర్తిగా. సో ఇక్కడ వచ్చేసి ఈ యొక్క విగ్రహాన్ని డెబ్బై అడుగులు డెబ్బై సంవత్సరాల నుంచి సంవత్సరానికి అడుగు చొప్పున పెంచుకుంటూ వస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి సిక్స్టీ నైన్త్ ఫీట్ లో ఉందన్నమాట. అంటే డెబ్బై సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ చేసుకొని తర్వాత ఇప్పుడు మనకు ఒక ఫీట్ తగ్గించుకుంటూ వస్తున్నారు అనమాట. సో ఎందుకనగా ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్నిటికీ కూడా కొంచెం ఇబ్బందికరంగా అవుతుంది కాబట్టి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఆ కమిటీ సభ్యులందరూ కూడా దీని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక వన్ ఫీట్ తగ్గించుకుంటూ రావాలన్నది నిర్ణయం తీసుకొని జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. న- నలుమూలలా కూడా ఇక్కడ క్యూలు ఏర్పాటు చేశారు. నాలుగు రూట్ల నుంచి క్యూలు ఏర్పాటు చేసి ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు అయితే రావడం జరుగుతుంది. చాలా పెద్ద గణేశుడు అన్నమాట. చాలా పెద్ద అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఉత్సవాలు ఇదొక మనకు ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం అన్నది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. సో అందరు కూడా ఈ యొక్క గణేశుడిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. కాకపోతే మేము కూడా దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి బనగానపల్లి నుంచి ఈ ఖైరతాబాద్ గణేశుని అయితే చూడడానికి రావడం జరిగింది. సో అందరు కూడా ఈ వీడియోని ఫుల్ ఎండ్ వరకు చూడండి. ఆ ఖైరతాబాద్ గణేశుని గురించి తెలుసుకోండి. అంతా కూడా ఇక్కడ ఎలా జరుగుతున్నాయి ఉత్సవాలన్నీ కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా let's watch it our video. నమస్కారం అండి.
నమస్కారం.
జై శ్రీరామ్.
జై
హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ యొక్క గణేష్ స్పెషాలిటీ ఏంటి? ఖైరతాబాద్ గణేష్ స్పెషాలిటీ ఏంటి?
మహాగణనాథునికి పాదాభివందనాలు. ఆయన ప్రపంచంలోనే అతి పెద్ద నవరాత్రులు జరుపుకునేటువంటి అతి మహా ఆ, పెద్ద గణపతి భాగ్యనగరంలోని ఖైరతాబాద్ లో ప్రతిష్ఠించడం జరుగుతుంది. అది ప్రత్యేకత. ప్రపంచంలో ఎక్కడ కూడా నవరాత్రులు ఇంత పెద్ద విగ్రహ ప్రతిష్టాపన జరిపి చేయడం అనేది జరగదు కాబట్టి ఇదే ఫస్ట్ మొదటి ప్రత్యేకత ఆయనది. ఇంకోటి జనాలకి ఉన్నటువంటి నమ్మకము, వారి యొక్క ఎలాగైతే కష్టాలు తీరినాయో వారి నిజ ఆ సాక్ష్యంగానే స్వామివారు ఇక్కడ వెలుస్తారు కాబట్టి నవరాత్రులలో ఆ గొప్ప ప్రత్యేకత ఉంది.
ఆ, అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గణేశుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది?
డెబ్బై సంవత్సరాలుగా ప్రతిష్ఠించడం జరుగుతుంది. డెబ్బై ఒక్క సంవత్సరం.
డెబ్బై ఒక్క సంవత్సరం. కాకపోతే మేము విన్నది ఏంటంటే ఇక్కడ ఈ సంవత్సరం నుంచి ఒక ఫీట్ తగ్గిస్తున్నారు అని చెప్పేసి వినడం జరిగిందన్న, అది ఎందుకోసం?
లేదు లేదు, ఫీట్ తగ్గించ ఒకటి స్వామివారికి పర్యావరణానికి రోడ్ల వ్యవస్థకి ఎలా ఉంది అనే దాన్ని బట్టి, ఇంకోటి శాస్త్రానుగుణంగా తిథి ప్రకారంగా వేద బ్రాహ్మణులు అన్ని నిశ్చయించిన తర్వాతే ఆ హైట్ అనేది డిసైడ్ చేస్తారనమాట. సంఖ్యాశాస్త్రం కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో వారి యొక్క శాస్త్ర ప్రమాణంగా తిథి ప్రకారంగా ఎలా ఎంత హైట్ పెడితే ఏ రంగులు ఎలాంటి వి- విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుందో అవన్నీ మిగతా విషయాలన్నీ శాస్త్రపరంగా టెక్నికల్ గా శాస్త్రీయంగా చర్చించి అది డిసైడ్ చేస్తాం.
కాకపోతే అన్న మన ప్ర- మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా గణేష్ పండగను ఎందుకు జరుపుకుంటున్నారు, ఎందుకు జరుపుకోవాలి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది వస్తుంది, దీని యొక్క అర్థం ఏంటి, ఈ యొక్క పండగ స్పెషాలిటీ ఏంటన్నా,
వి- వినాయకుని గణనాథుడు మొదటి పూజ మనము ఏ వి- దేవుళ్ళ పూజ చేసినా మొదటి పూజ మనం వినాయకునికి పూజ చేసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది ఒకటి ఆదర్శం చేసుకొని, ఇంకోటి వినాయకునికి మనము పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా విజయాలు జరుగుతున్నాయి అని చెప్పి, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లిళ్ళు అని అలాంటివి కాకుండా ఏదో వ్యాపారంలో లాభము అది జరుగుతుంది. ఇంకో అంతేకాకుండా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నుండి తీసుకువెళ్ళిన లడ్డు ప్రసాదము వాళ్ళ వాళ్ళ పొలాలు అవి ఉంటే వాళ్ళ దగ్గర ఆ పొ- పొలాలు చల్లిన తర్వాత వాళ్ళకు బాగా లాభదాయకం అవుతుంది. గట్టి నమ్మకంతో వాళ్ళంతా ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారండి. అందుగురించి ఇంతగానం జనాభా పెరుగుతుంది.
మీ ఉద్దేశం ఏంటి? ఈ యొక్క వి- గణపతి పండగ మనం ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడానికి మీ యొక్క ఉద్దేశం ఏంటి? హిందువులు ఎలాంటి చైతన్యం తీసుకురావాలి ఏంటి అన్నది మీరు హిందువులకి ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే మహాగణపతి ఉత్సవాలు అనేటువంటి బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిదవ శతకంలో మరి ఆంగ్లేయులని ఆ తరిమి కొట్టాలనేటువంటి స- ఆ, ఒక మహా ఆ, సంకల్పంతో మొదలుపెట్టినటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం. ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థ ప్రకారం ఏంటంటే ఆంగ్లేయులు భారతదేశాన్ని పూర్తిగా ఆక్రమించుకొని అరాచకం సృష్టిస్తున్నటువంటి సమయము. హిందూ సమాజాన్ని, హైందవ సమాజాన్ని ఏకం చేస్తూ వారికి వ్యతిరేకంగా పోరాటాన్ని సాగించడానికి బాలగంగాధర్ తిలక్ గారు ఏనా ఏదైతే సామూహిక విఘ్నేశ్వర ఉత్సవాలను స్టార్ట్ చేశారో అదే నాంది. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు జనాలు ఇలా ప్రతి వాడవాడలో మండపాలను ఏర్పాటు చేస్తూ గణేష్ ఉత్సవం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అంటే సంఘటన, యూనిటీ, అందరినీ ఒక జతగా చేర్చి అన్ని వర్ణాల వారిని జాతి కుల మత భేదాలు లేకుండా అన్ని వర్ణాల వారిని ఏకదాటిపై తీసుకొని వచ్చి మన సంఘటనా శక్తిని సనాతన ధర్మాన్ని పటిష్టం చేయడానికి తీసుకున్నట్టు ఉత్కృష్టమైనటువంటి ఒక దివ్యమైనటువంటి మంచి ఉద్దేశ ఉద్దేశంతో కూడినటువంటి ఉత్సవాలు ఇవి. అది కాకుండా ముందటి నుంచి కూడా పార్వతీదేవి అవి ఇంకా ఆ శాస్త్రాల్లో వెళ్తే ముందు నుంచి గణేష్ ఉత్సవాలు ఉన్నాయి. కానీ వాడవాడలో ప్రతిష్ఠించాలనేటువంటి ఉత్కృష్టమైన నిర్ణయం బాలగంగాధర్ తిలక్ గారిది. దానివల్ల బ్రిటిష్ ఆంగ్లేయులని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి సంఘటనా శక్తిని చేకూర్ కూడబెట్టుకోవడానికి సనాతన ధర్మం విఘ్నేశ్వరుడితోనే సర్వ విఘ్నాలని తొలగిస్తూ ముందరికి వెళ్ళింది అనమాట. తద్వారా మనకి స్వాతంత్రం వచ్చింది. ఇది మెయిన్. బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే తీసుకున్నారో తన ఉద్దేశం ప్రకారం గణేష్ ఉత్సవాలను వాడవాళ్ళ నెలకొల్పాల నెలకొల్పాలనేటువంటి సదుద్దేశమే ఈ వాడికి కూడా సంస్కృతి అదే ఫాలో చేస్తూ వాడవాడలా ఆయనను ప్రతిష్ఠించి ఆరాధిస్తున్నారు. సంఘటనా శక్తిని పెంపొందించి తద్వారా ఐక్యమత్యాన్ని పెంపొందించి భరతమాతని విశ్వగురువుగా నిలవించడానికి నినదించేటువంటి సువర్ణ అవకాశం ఇది గణేష్ ఉత్సవాలని.
నా thank you అన్న, ఈ యొక్క మంచి సందేశాన్ని మాకు కలిగించినందుకు. కాకపోతే మన ఖైరతాబాద్ గణేశుడు ఫే- ఎన్ని ఫీట్స్ ఉన్నారు, కాకపోతే ఇక్కడ ఎన్ని రోజులు సమయం పడుతుంది ఈ గణేశుని రెడీ చేయడానికి, ఎన్ని రోజులకి నిమజ్జనం చేస్తారు, హైదరాబాద్ లో ఉత్సవాలు ఎలా ఉంటాయి, ప్రత్యేకంగా మన గణేశుని గురించి మీరు ఏం చెప్తారు?
ఓకే. ఖైరతాబాద్ భాగ్యనగరంలో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ గణేష్ ఉత్సవాలు అంటే ఒక అందరికీ పండుగ వాతావరణం ఉంటుంది. ఆరు నెలల ముందటి నుంచే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి రాజ్ కుమార్ గారు, వీణామాధురి గారు కూడా ప్రత్యేకించి ఆరు నెలల ముందర నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. దానికి కూడా ఒక వైదిక పరమైనటువంటి వ్యవస్థ ఉంది.
ఓకే,
బొమ్మ పూజ జరుగుతుంది, దాని తర్వాత విఘ్నేశ్వర పూజ జరుగుతుంది, సుదర్శన హోమం జరుగుతుంది, లక్ష్మీ హోమం జరుగుతుంది. దాని తర్వాత అన్ని కార్యక్రమాలు ఆరు నెలలుగా పడతాయి.
ఆరు నెలలు ఇక్కడే ప్రతిష్ఠించి ఇక్కడే రెడీ చేస్తారు స్వామిని అంతా కూడా.
ఆ అది ఆ ఇక్కడ ఆ
ఆరు నెలలు సమయం పడుతుంది స్వామిని రెడీ చేయడానికి.
ఆరు నెలలు సమయం, పది రోజుల నవరాత్రులకు ఆరు నెలలు శ్రమించి కష్టపడితే తప్ప ఈనాడు ఇట్లాంటి ఉత్సవం మంచి వాతావరణం మనకి చూడడానికి దొరకదు. అది వాస్తవం.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న, ఇంత మంచి సమాచారాన్ని మాకు అందించినందుకు. జై బోలో గణేష్ మహారాజ్ కి అన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి జై, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇంకో విషయం ఒకటి నేను చెప్పేది ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ప్రతి సనాతన పౌరుడు, స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ బాలికలు కానీ బాలలు కానీ ఒకటే ఇవాళ మనం ఆలోచించవలసింది గణేష్ ఉత్సవాలను పురస్కరించుకొని సంఘటితం అవ్వాలి. జాతి వర్ణ భేదాలు పక్కన పెట్టి సనాతనానికి హైందవ శక్తిని చాటుకోవడానికి ఇంకొకసారి పహల్గాం జరగకుండా, ఇంకోసారి ఉరి ఘటన జరగకుండా మనం సంఘటితం అవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి జాతి వర్ణ భేదాలు పక్కన పెట్టి సనాతనంని శక్తివంతం చేయడానికి అందరూ సంఘటితం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే సార్.
ఇక్కడే. కానీ ఇది మూడోసారి నేను రావడం.
మూడోసారి సార్ ఇక్కడ చాలా సార్లు చాలా ఇయర్స్ నుంచి sir.
మూడోసారి రావడం అంటే చాలా ఇయర్స్ నుంచి ఉంది. యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్ లో లక్ష్మీ గణపతి టెంపుల్ ఉంది.
Okay sir.
మా పెద్దవాళ్ళందరూ దాన్ని కట్టారు. ఎక్కువగా దాని దగ్గరే ఉంటాం మేము.
Okay sir.
సరే, కానీ ఈ ఈ విధంగా పెట్టిన తర్వాత మనలో ఐకమత్యత వస్తుంది, కాదని నేను రావటం. కానీ భక్తి భావం తగ్గిపోతుంది, ఫోటోలు పెరిగిపోతుంది. మీరే చూస్తున్నారు ఇక్కడ ప్లస్ మండపాలు పెడుతున్నారు ఫ్యాషనబుల్ గా.
అవును సార్, అవును
దానికి కనీసం నైవేద్యం పెట్టట్లేదు. పొద్దున పూట పొద్దున పూట పెట్టేదాన్ని బాలభోగం అంటారు. తర్వాత మా మధ్యాహ్నం పూట దాన్ని మహాప్రసాదం అంటారు. అది లేదు ఇది లేదు. రాత్రి ఒక రెండు సౌండ్లు పెడతారు, అప్పుడు పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి.
సార్. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు ఒకటే అండి, భక్తి భాగం బాగా పెరగాలి, మన మధ్యన ఐకమత్యత పెరగాలి. ఐకమత్యత ఉంటేనే మన సమాజంలో మనం బతకగలం. అలాగే భక్తి భావం ఎక్కువ ఉంటే మన సనాతన ధర్మం ఏదైతే ఉందో మళ్ళా పునరుద్ధరించ ఫ్యాషన్లకి మాత్రం వెళ్ళదు.
కాకపోతే ఇక్కడ ఏంటంటే వినాయక చవితి పండగ సందర్భాన్ని పట్టుకొని యూత్ అందరూ కూడా ఆ రికార్డ్ సాంగ్స్ ఇటువంటివన్నీ కూడా పెట్టుకొని ఆ సో దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
దాన్ని మొత్తం బ్రష్ పట్టించారండి. ఇక్కడే కాదు, మీరు రాజమండ్రి అటువైపు వెళ్ళండి, అక్కడ ఏకంగా రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి.
ఆ, ఉమ్, అవును.
పక్కన దేవుడు ఉంటాడు, ఈ పక్కన రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి. అది జరగకూడదు ఎప్పుడు.
కాకపోతే ఇక్కడ ఇది ఒక పండగ సెలబ్రేషన్స్ కాబట్టి దీన్ని ఎలా చేసుకుంటే బాగుంటుంది, మన పెద్దలు పెట్టింది దేనికోసం, మనం చేస్తుంది దేనికోసం?
ఇక్కడ ఇక్కడ డ్యాన్స్ నడుస్తుంది, మన సాంప్రదాయ డ్యాన్స్, రికార్డింగ్ డ్యాన్స్ అయితే కాదు కదా.
అవును అవును కాదు కాదు.
అలాంటివి అన్ని చోట్ల అందరూ చూస్తారని ఉండదు.
అవును.
కరెక్ట్ గా అందరూ చూస్తారు. కనీసం ఆ భక్తి పాటలు పెట్టి దేవుడికి ఏదైనా పూజలు చేస్తే అందరికీ బా. ఇప్పుడు నవరాత్రులు ఎలా చేస్తున్నాము, గుళ్ళల్లో ఎలా జరుగుతుంది, అలాగే ఇవి కూడా జరిగితే బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో బయట కూడా అలాగే చేస్తాం. ఫ్యాషన్ గా పెట్టుకుని డీజేలు పెట్టుకుంటే అది భక్తి భావం కాదు. ఏదో వాడు వే వేలం వెర్రిగా తయారై మున్పు అదేంటి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు డీజే పెట్టారు, తీసుకొచ్చేటప్పుడు కూడా డీజేలు పెడతారు.
అంతేకాకుండా మండపాలలో కూడా రికార్డింగ్ సాంగ్స్ పెట్టడం చాలా వరకు జరుగుతున్నా సార్. ఇదంతా కూడా మీరు ఏ విధంగా మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే అండి, హిందూ మతంలో హిందూ ఐకమత్యతని విభజన చెయ్యాలంటే రకరకాల సోర్సెస్ ద్వారా రకరకాల విభజన జరుగుతుంది. మనలో డీజే ఒకటి, రికార్డింగ్ డ్యాన్స్ ఒకటి, రికార్డులు ఒకటి. మనము కరెక్ట్ గా మన సంప్రదాయాన్ని మెయింటైన్ చేయాలంటే ఇవి తగ్గించుకోండి. తగ్గించుకొని మన పూర్వీకులు ఎలా నడిచారో దాంట్లో ఆ వేగాన్ని నడవండి. ఇప్పుడు బాలగంగాధర తిలక్ దీన్ని స్టార్ట్ చేశారు. ముంబైలో ఎంత బాగా జరుగుతుంది, పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. వాళ్ళని చూసి మనం పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నాం, కానీ వాళ్ళు చేస్తున్నట్టుగా మనం చేస్తున్నాము చెయ్యట్లేదు. లాల్బాగ్ గణపతి ఎలా ఉంటారు, ఇక్కడ కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా మీకు పూజ జరుగుతుంది. ఇక్కడ కూడా అదే చేయండి. మండపాల్లో ఖైరతాబాద్ వినాయకుడు ఒకటే కాదు, దేవాలయాలు ఒకటే కాదు. ఎక్కడ మండపం ఉందో అక్కడ అలాగే యథావిధిగా.
హాయ్ అండి, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
Hi hi sir. Thank you sir, మీకు కూడా సార్.
ఇక్కడ ప్రత్యేకంగా గణేషుని విగ్రహం లైవ్ లో ప్రింట్ చేస్తున్నారు, పెయింట్ చేస్తున్నారు. దీని యొక్క ఉద్దేశం ఏంటి? దీన్ని ఇక్కడ లైవ్ లో ఎందుకు ప్రింట్ చేయాలనుకుంటున్నారు?
నే- నేను లాస్ట్ ఇయర్ నుండే స్టార్ట్ చేసినాను ఇట్లా పెయింటింగ్ వేయడం. ఫస్ట్ టైం నేనే స్టార్ట్ చేసినాను ఇక్కడ లైవ్ లో వేయడం ఖైరతాబాద్ గణేష్ ని. ఉద్దేశం ఏంటంటే మన ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ ని రిప్రజెంటేషన్ చేయాలి అని చెప్పేసి, ఆర్ట్ త్రూలో రిప్రజెంట్ చేయాలి అని చెప్పేసి. ఆ, ఇంతమంది జనాలు వస్తుంటారు పోతుంటారు కాబట్టి మన ఆర్ట్ త్రూలో మన కల్చర్ కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది వాళ్ళకి. సో నేను అందుకోసం అని చెప్పేసి నేను చూస్ చేసుకున్నాను. ఎందుకు అంటే మన మన వెస్ట్రన్ డామినేషన్ అనేది ఎక్కువైపోతుంది. మన ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ ని ఈ- ఈ- ఇప్పుడున్న జనరేషన్ మర్చిపోవడం అవుతుంది. సో అట్లా మర్చిపోకుండా మన కల్చర్ ని మనమే కొంచెం కొత్త కొత్త విధంగా రిప్రజెంటేషన్ చేస్తే వాళ్ళకి ఇంకా ఓకే మన కల్చర్ ఇంపార్టెన్స్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఎక్కడైతే ఆపర్చునిటీ ఉంటుందో, రిప్రజెంటేషన్ చేసే ఆపర్చునిటీ ఉంటుందో అక్కడ ఖాళీ భక్తులు దర్శనం చేసుకోవడం అనే కాకుండా ఇట్లా పెయింటింగ్ అనేది ఒకటి వాళ్ళకి కనిపించడము అనేది వాళ్ళకి థ్రిల్లింగ్ ఉంటది, దాని గురించి ఆలోచించుతారు అన్నట్టు. అలా నాకు అందుకోసం అని చెప్పి వేస్తాను నేను పెయింట్.
ఓకే అండి, చాలా మంచి ఉద్దేశం. కాకపోతే ఈ యొక్క ఆర్ట్ ని గీయడానికి అంతా కూడా మీకు ఎంత సమయం?
నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసినాను. నేను ఇది one one day one day అయితే పడుతుంది ఖచ్చితంగా. డీటెయిల్ వర్క్ ని బట్టి, ఆర్ట్ వర్క్ ని బట్టి ఉంటుంది. మనం నేను ఎంత వేయాలనుకుంటాను అనేది దాన్ని బట్టి ఉంటుంది. వన్ డే లో అంటే వన్ డే లో కంప్లీట్ చేయొచ్చు, టూ డే అలా అంటే టూ డేస్ లో కంప్లీట్ చేయొచ్చు. ఇది ఈ రోజు కంప్లీట్ అవుతుంది. అయినా రేపు కూడా వస్తాం ఇక్కడికి, ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ చూ చూపిస్తాం అన్నట్టు జనాలందరికీ ఇక్కడ పెట్టి ప్రజెంట్ వాళ్ళకే, కమిటీ వాళ్ళకే ప్రజెంటేషన్ ఇస్తాం.
ఓకే అండి, ఇదంతా కూడా ఇంకా ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందా, ఇంకా ఇన్కంప్లీట్ ఉందా లేదా?
ఇన్కంప్లీట్ ఉంది, ఆల్రెడీ నడుస్తుంది ప్రాసెస్. ఈవినింగ్ వరకు వేస్తాను. వీలైతే రే రేపు కూడా ఖచ్చితంగా వస్తాం. ఈవెన్ కంప్లీట్ అయిపోయినా కూడా రేపు కూడా వచ్చి అలా చేయడం చేస్తాము. టూ డేస్ అలా మాకు చే చేసినట్టు మంచిగా అనిపిస్తుంది మాకు టూ డేస్ చేస్తే వరకు. ఇంకా టెంపుల్స్ ని కూడా రిప్రజెంటేషన్ చేస్తాను నేను. టెంపుల్స్ బయటకు వెళ్ళి కాశ్మీర్ టు కన్యాకుమారి అని చెప్పి నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. ఆ రీసెంట్ గా యాగంటి పెయింటింగ్ వేయడం జరిగింది.
సో మనకు మన బనగానపల్లి దగ్గరలో ఉన్న యాగంటి పెయింట్ కూడా వేసారంట. సో
ఫస్ట్ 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 నేనే వేయడం జరిగింది. అది కూడా ఇంతకుముందు యాగంటి టెంపుల్ ఇంతకు ముందు కూడా ఎవరు వేయలేదు.
యా- యాగంటి టెంపుల్
అక్కడ లైవ్ లోనే యాగంటి మన నంది విగ్రహంని కూడా లైవ్ లోనే వేయడం జరిగింది. కంప్లీట్ గా కో కోనేరు నుండి ఆ, పైన గాలి గోపురము, లోపల లోపల మెయిన్ గోపురము, ఇంకా ప- ఇంకా బ్యాక్ సైడ్ ఒక కొండ ఉంటది, దాని మీద దీపం పెడతారు. అవన్నీ ఒకే క్యాన్వాస్ పైన నేను పెయింటింగ్ వేయడం జరిగింది. ఒక ఫైవ్ డేస్ అయితే తీసుకెళ్లి ఇచ్చేస్తాం మేము. ఇంకొక ఫైవ్ ఫోర్ డేస్ లో అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు చెయ్యాలా? కంప్లీట్ అయిపోయింది?
అంటే అక్కడ మినిస్టర్ కి కూడా మేము ఒక కాపీ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. టెంపుల్ కి మెయిన్ పెయింటింగ్, ఒరిజినల్ పెయింటింగ్ ఇస్తాము. అది కాపీ తీపిచ్చి మినిస్టర్ కి కూడా, అక్కడ మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి ఆ వాళ్ళ భార్య కూడా ఇంక మంచి ఎంకరేజ్మెంట్ ఆ రోజే వచ్చారు, నా పెయింటింగ్ ని చూసినారు. ఆ ఇంకా పెయింటింగ్ వాళ్ళకి కూడా ఒక కాపీ ఇద్దామని అనుకుంటున్నాము.
సో మన బనగానపల్లిలో ఉన్నటువంటి యాగంటి యొక్క చిత్రం కూడా వీళ్ళు అయితే గీయడం జరిగింది. మన యాగంటికి వచ్చి ప్రత్యేకంగా మన ఆర్బిఎన్ శాఖ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఆ యొక్క ప్రింట్ ని అందజేయాలనుకుంటున్నారు. అలాగే శ్రీ శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి గారికి కూడా ఆ యొక్క ప్రింట్ ని చూపించడం జరిగింది. సో అభినందించడం జరిగింది వీళ్ళని కూడా. సో మన బనగానపల్లిలోకి వచ్చి మన యాగంటిని కూడా వీళ్ళు చిత్రీకరించినందుకు సో ఒకసారి వీళ్ళని కూడా మనందరం కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం అక్క.
నమస్కారం అండి.
సో ఎక్కడి నుంచి వచ్చారు అక్క?
ఉప్పుగూడ నుంచి వచ్చామండి.
సో ఇక్కడ ఈ యొక్క గణేశుని గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే, స్పెషాలిటీస్ ఇక్కడ ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
యాక్చువల్లీ గణేశుడు అంటే ఖైరతాబాద్ గణేశుడు చాలా విశిష్టంగా ఉంటది. అసలు ఏమనుకుంటే అది అయితది. మేము నమ్ముతాము. ప్రతి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాం.
మీ పేరు?
నా పేరు సంధ్య.
ఇండియా. సో ఇక్కడ మీ యొక్క ఈ యొక్క గణేశుని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా ఇక్కడ ఇక్కడికి ఎందుకు రావడం మీరు?
అంటే బడా గణేష్ కాబట్టి మేము ఇక్కడికి వచ్చి దర్శనం
సో యాక్చువల్ గా ప్రతి ఒక్క గల్లీలో కూడా గణేశుడు ఉంటారు కదా, ప్రత్యేకత ఇక్కడికే వచ్చి మీరు దర్శనం చేసుకోవడానికి గల కారణాలు ఏంటి?
అంటే కారణం అంటే ఏమీ లేదు, అది ఇక ఎప్పటి నుంచో ఉంది కదా.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గణేశుని దర్శించుకోవడానికి?
Five times.
Okay అక్క.
హాయ్ పద్మ.
సో గణేశుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటామండి. ఇంత పెద్ద వినాయకుని ప్రత్యక్షంగా చూడడం మాకు అందరికి హ్యాపీ. ప్లస్ ఇక్కడికి వస్తే మంచి జరుగుతుందని మేము ఆ, బలంగా నమ్ముతాం.
నమస్కారం అవ్వ.
ఇక్కడికి ఎప్పుడు వస్తాం నాయన కట్టవదా ఇష్టమా?
ఎప్పుడు వస్తున్నారా?
ఎప్పుడు వస్తాం?
సో గణేష్ దర్శించుకున్నారా?
ఆ, మంచిగా అనుకున్న అన్ని జరుగుతాయి.
అనుకున్నావన్నీ కూడా జరుగుతున్నాయా? Okay okay, thank you.
దేవతతో దర్శనం అయింది మాకు.
నమస్తే అన్న.
శ్రీనివాస యాదవ్,
ఎక్కడి నుంచి అన్న?
ఓల్డ్ ఓల్డ్ సిటీ ఉప్పుగూడ నుంచి వచ్చినాం.
ఓల్డ్ సిటీ ఉప్పగూడ నుంచి. సో గణేశుని దర్శనం అయిపోయిందన్నా?
కాలేదండి, వచ్చాను.
ఇప్పుడే వచ్చారన్న. ప్రత్యేకంగా ఈ యొక్క గణేష్ దర్శించుకోవడానికి మీ ఫ్యామిలీతో సమేతంగా వచ్చారు కదా, స్పెషాలిటీ ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు?
మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తాం.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు గణేష్.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
బాగానే జరుగుతున్నాయి. పబ్లిక్ చూసి కూడా వస్తూ ఉంటారు అంతా.
ఓకే ఓకే.
మాకు రావాలనిపిస్తుంది, ఎప్పుడు వస్తుంటాం మేము.
ఇక్కడ ఎన్ని రోజులకి నిమజ్జనం చేయడం జరుగుతుంది?
లెవెన్ డేస్ ఇక్కడ కూడా.
Eleven days.
ఉమ్.
Okay బోలో గణేష్ మహారాజ్ కి. ఈ రోజు మనం హైదరాబాద్ లో అయితే ఉన్నాము. ఎక్కడికి వచ్చాం బ్రో?
ఖైరతాబాద్ విఘ్నేశ్వర దగ్గరకు వచ్చినాం మనం.
ఎక్కడి నుంచి?
బనగానపల్లి నుంచి వచ్చినాం బ్రో.
సో మనం బనగానపల్లి నుంచి అయితే ఈ రోజు ఖైరతాబాద్ గణేష్ అయితే చూడడానికి వచ్చాము. సో మేము చాలా సంవత్సరాల నుంచి ఈ ఫెస్టివల్ జరుగుతుంది, కానీ ఎప్పటి నుంచో చూడాలన్నది లైవ్ లో మాకు కోరిక. ఈ రోజు అయితే గణేష్ వచ్చి బనగానపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరిగింది. సో ఎలా ఉంది బ్రో, మనం ఇంత దూరం వచ్చి ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, గణపతి ఎలా ఉన్నాడు
గణపతి అయితే చూడ్డానికి వేరే లెవెల్లో ఉన్నాడు స్వామి. మొత్తం ఇండియాలోనే హైయెస్ట్ హైట్ మన ఈ గణేశుడే అంట. సిక్స్టీ నైన్ ఫీట్స్ ఎంతో ఉన్నాడు.
బ్రో? ఒక నిమిషం సైడ్ బ్రో.
మొత్తం గంట గంటన్నర సేపు అయిందో మనకు రావడానికి కూడా. మొత్తం ఫుల్ రద్దీగానే ఉంది బ్రో.
ఆ, కాకపోతే ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఈ ఫెస్టివల్ జరుగుతుందని నీకు ఐడియా ఉంది?
నాకేమో అంత ఐడియా లేదు కానీ నేను చూసినప్పటి నుంచి అయితే ఇక్కడ తోపు మొత్తం హైదరాబాద్ కే తోపు ఈ వినాయకుడు.
ఓకే, సో ఇక్కడ తెలంగాణలో అయితే ఇలా చాలా పెద్దగా ఉండేటువంటి వినాయకుల్లో ఈ ఈ వినాయకుడే ఖైరతాబాద్ వినాయకుడే. సో ఇక్కడ సిక్స్టీ నైన్ సెవెంటీ ఇయర్స్ నుంచి ఇది ఒక వినాయకుని పెట్టడం జరుగుతుంది. కాకపోతే వన్ ఫీట్ నుంచి స్టార్ట్ చేశారు ఇక్కడ. సో వన్ ఫీట్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు సెవెంటీ ఫీట్స్ వరకు వెళ్ళింది హైట్ వచ్చేసి. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు. స- ఇప్పుడు మొత్తం టోటల్ గా కూడా ఇక్కడ సెవెంటీ ఇయర్స్ నుంచి ఈ యొక్క ఫెస్టివల్ ఇక్కడ గ్ర- ఘనంగా చేస్తున్నారు. ఒక అడుగుతో స్టార్ట్ చేసి సెవెంటీ ఫీట్స్ హైట్ వరకు పెట్టడం జరిగింది ఈ యొక్క గణేశుని. కాకపోతే ఇప్పుడు హైట్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ ఈ సంవత్సరం నుంచి ఒక్కొక్క ఫీట్ డౌన్ చేస్తూ మళ్ళీ వస్తున్నారు. ఈ సంవత్సరం సిక్స్టీ నైన్ కి వచ్చారు. లాస్ట్ ఇయర్ సెవెంటీ ఫీట్స్ లో పెట్టారు. ఈ సంవత్సరం వచ్చేసి సిక్స్టీ నైన్ తో పెట్టారు. ఇక్కడైతే చాలా పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలి వస్తున్నారు. చాలా రద్దీగా కూడా ఉంది. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు అందరికీ కూడా, భక్తులకి చాలా పేషెన్సీతో అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున గణేశుడు అయితే ఉన్నాడు అనమాట. సో మీరు ఒక్కసారి చూడొచ్చు, అంతా కూడా చాలా అంటే చాలా రద్దీగా ఉంది. మా గోల్ ఎప్పటి నుంచో ఈ గణేశుని చూద్దామని, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ చాలా వైరల్ అయినటువంటి గణేశుడు అనమాట. సో చూద్దామని చెప్పేసి ఈ రోజు మేము బనగానపల్లి నుంచి అయితే రావడం జరిగింది.
Please subscribe Pubg Kurradu YouTube channel.
ఎవరిది బ్రో అది?
మాదే బ్రో,
చెప్పట.
అందుకనే చెప్తున్నా మాది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నా.
మంచి మంచి దేవాలయాల వీడియోలు వచ్చాయి,
మంచి మంచి దేవాలయాల వీడియోలు వస్తాయి, హిస్టరీ చెప్తా ఉంటాం, ప్రజలకు అవసరమైన విషయాలలో మంచిగా ఫోకస్ చేస్తూ ఉంటాం.
హిస్టరీ చెప్తుంటాం.
So please subscribe.
నా కోసం కాకపోయినా మా వాడు ప్లీజ్ అన్నందుకైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం.